డైలాగ్. నేను ఎంత పాపిష్టిదాన్ని అన్నయ్య,
నేనంత పాపిష్టిదాన్ని అన్నయ్య.
అంత మంచివాడిని అపార్థం చేసుకొని అతని మనసును బాధ పెట్టాను.
అంత మంచివాడు నా మనసు బాధ.
నన్ను దేవుడు కూడా క్షమించడు.
కట్ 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 అట్లాగే ఉంది position. Ready, one more, ready ready ready, position ready, rolling.
Rolling, position, ఏడు ఒకసారి.
Action.
మీ అన్నకి వెళ్ళి చూడు, నేను ఎంత పాపిష్టిదాన్ని అన్నయ్య,
నేనంత పాపిష్టిదాన్ని అన్నయ్య.
అంత మంచివాడిని అపార్థం చేసుకొని అతని మనసును బాధ పెట్టొచ్చాను.
అంత మంచివాడిని అపార్థం చేసుకుని మనసు బాధ పెట్టొచ్చాను.
నన్ను దేవుడు కూడా క్షమించడు.
Cut cut.
నన్ను దేవుడు కూడా క్షమించడు.
ఏమైంది? కాగా ఒక్క నిమిషం ఉండండి.
వన్ మోర్ ఆగమ్మా, మళ్ళీ ఎందుకన్నా
Ready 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 ready, position.
okay,
అదే నీ పొజిషన్, ఫోకస్ అవుట్ అయిపోతుంది సరేనా?
పొజిషన్.
అంత మించి ముందుకు రావద్దు, వెనక్కి రావద్దు.
అంతమంది ముందు రావద్దు, వెనక జరగవద్దు, చాలా జాగ్రత్తగా చేయాలి.
మాట్లాడు మాకు, నాకు జాగ్రత్త చూడమ్మా.
Ready ready rolling.
Action.
ఏడు ఒకసారి మీ వెనక్కి చూడు, నేను అంత పాపిష్టిదాన్ని అన్నయ్య,
నేనంత పాపిష్టిదాన్ని అన్నయ్య.
అంత మంచివాడిని అపార్థం చేసుకొని అతని మనసును బాధ పెట్టి వచ్చాను.
అంత మంచివాడిని అపార్థం చేసుకుని అతని మనసు బాధ పెట్టొచ్చాను.
నన్ను దేవుడు కూడా క్షమించడు.
నన్ను దేవుడు కూడా క్షమించడు.
అర్జెంటుగా నేను ఆయన చూడాలన్నయ్యా,
అర్జెంటుగా నేను ఆయన చూడాలన్నయ్య, నన్ను తీసుకెళ్ళండి.
నన్ను తీసుకెళ్ళండి అన్న. నీదే అన్న, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు.
ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు.
చాలామంది నీకులాగానే నిజం తెలుసుకోకుండా వాళ్ళ సంసారం నాశనం చేసుకుంటున్నారు.
చాలామంది నీకులాగానే నిజం తెలుసుకోకుండా వాళ్ళ సంసారాలు నాశనం చేసుకుంటున్నారు.
సరే అమ్మ పద అని చెప్పి లేపు.
మీ మమ్మీ సార్ ఒకసారి చూడు.
సరే అమ్మ పద.
మీ మమ్మీ వైపు చూడు. వెళ్దాం పదండి.
సరే అమ్మ పద.
అలాగే రా, అందరూ రండి.
రండి. లాస్ట్ ఎందుకు గాయత్రి నవ్వినావు నువ్వు? చూడు ఒకసారి సీన్ రీల్ పెట్టి చూడు.
నవ్వానా? ఎందుకు నవ్వా?
చూడు, అక్కడ వరకు కట్ చేస్తే కట్ చేద్దాం, లేదా
నేనేం నవ్వలా, కావాలంటే మళ్ళీ
కెమెరా
సరే మామూలుగా పెట్టు, ప్లే చేయి.
కెమెరా నవ్వాలా?
నో ప్రాబ్లం కదా.
నవ్వలేదులే. ఓకే, నెక్స్ట్ టేక్.
అయినా ఒక చిన్నగా వచ్చి.
నవ్వుతే ఆయన ఆయన చేసుకున్నావు.
చాలా.
రెండు డైలాగులే కదా.